వికారాబాద్ జిల్లా పరిగి పోలీస్ స్టేషన్ పరిధిలోని టీచర్స్ కాలనీలో జూన్ 30న 5 ఇండ్లలో దొంగతనానికి పాల్పడ్డ అంతర్రాష్ట్ర షికారీ గ్యాంగ్ సభ్యులను పూణేలో అదుపులోకి తీసుకున్నామని వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ గుంతకల్కి చెందిన షికారీ పెద్ద సర్దార్ అలియాస్ రాజు, షికారీ మాదిలేటి అలియాస్ మాదన్నలను పోలీసులు అరెస్ట్ చేశారు. ముఠా సభ్యులు రైళ్ల మార్గం, బస్సు మార్గం ద్వారా దూర ప్రాంతాల ప్రయాణం చేస్తూ తాళం వేసి ఉన్న ఇండ్లపై పగలు రక్కీ చేసి రాత్రి సమయంలో దొంగతనాలకు పాల్పడుతున్నట్లు మీడియా సమావేశంలో ఎస్పీ తెలిపారు. కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణలో నిందితుడు రాజుపై 70, మాదన్నపై 42 కేసులు ఉన్నాయని అన్నారు. నిందితుల నుండి బంగారం, నగదు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలిస్తున్నామని అన్నారు. కేసును ఛేదించిన పోలీస్ సిబ్బందికి ఎస్పీ రివార్డులు అందజేశారు.
ఈ వ్యక్తులు ఎవరని మనము చూస్తూ ఉంటామంటే, ప్లస్ ఈ డేటా అంతా అనలైజ్ చేస్తే మనకు ఒక ముగ్గురు వ్యక్తులు ఈ మొత్తం చోరీలో పాల్గొన్నట్టు మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దీన్ని ఆధారాల పరంగా మనం చూస్తే ఇది షికారీ గ్యాంగ్ అని మనకు ఉంది. ఇది గుంతకల్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంతకల్లో ఈ గ్యాంగ్ వాళ్ళు ఉంటారు. సో వీళ్ళు అంతర్రాష్ట్ర దొంగలు, బేసికల్గా మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇంకా తమిళనాడు ఏరియాలో కూడా వీళ్ళు దొంగతనం చేసినట్టు మనకు చాలా కేసెస్ ఉన్నాయి. దీంతో A1గా పెద్ద సర్దార్ ఉన్నాడు, A2గా మద్దిలేటి. వీళ్ళిద్దరూ కొడుకు అండ్ తండ్రి, తండ్రి అండ్ కొడుకు. దీంతో ఇదే కాకుండా వీళ్ళు ప్రతి ఒక్కసారి దొంగతనానికి వచ్చేప్పుడు ఒక కొత్త వ్యక్తిని, వాళ్ళ ఫ్యామిలీలో నుంచి ఒక కొత్త వ్యక్తిని ఎవరినో ఒకరిని వాళ్ళ రిలేటివ్స్ని తీసుకొని రావడం జరుగుతుంది. సో ఈ పరిగిలో మనం చూస్తే ఈ మోడస్ ఆపరాండి ఎలా ఉందంటే, 29వ తేదీన, జూన్ 29వ తేదీన వీళ్ళు 1 గంటకు వీళ్ళు యాదగిరి వరకు ట్రైన్లో వచ్చి యాదగిరి నుంచి పరిగికి బస్సులో రావడం జరుగుతుంది. బస్సులో 29వ తేదీన 1 గంటకు అక్కడ పరిగి బస్ స్టాండ్లో దిగిన తర్వాత వీళ్ళు అక్కడ భోజనం చేసి ఒక ఈవినింగ్ మూవీకి వెళ్తారు. అక్కడ ఒక సినిమాకి వెళ్ళేసి మళ్ళీ 6 గంటలకు సినిమా అయిపోయిన తర్వాత వీళ్ళు మళ్ళీ భోజనం చేసి మళ్ళీ ఇంకొక సినిమా ఫస్ట్ షో కూడా అక్కడ వెళ్తారు. తర్వాత సినిమా అయిపోయిన తర్వాత వీళ్ళు ఒక వైన్ షాప్కి వెళ్ళి అక్కడ మందు తాగి అక్కడి నుంచి ఈ ముగ్గురు గ్యాంగ్ కింద వీళ్ళు 10 తర్వాత మొత్తం అక్కడ టీచర్స్ కాలనీలో హౌసెస్ అన్నీ కూడా రెక్కీ చేస్తుంటారు. ఏవైతే లాక్లు ఉంటాయో ఆ హౌసెస్ లాక్ అనేటివన్నీ కూడా వీళ్ళు చూసుకొని 12 తర్వాత 1 గంట 2 గంటల మధ్యలో ఆ ఇండ్లలోకి వీళ్ళు తెచ్చుకున్న స్క్రూ డ్రైవర్ ఏవైతే ఈ తల్వార్లు సామాన్లు ఉంటో వాటిని లాక్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి మొత్తం ఈ కబోర్డ్స్ అన్ని పగలగొట్టి ఒక ఇంట్లో మనకు 12 తులాలు, ఒక ఇంట్లో 3 తులాలు వీళ్ళు తీసుకోవడం జరిగింది. ఇంకా వేరే ఇండ్లలో కూడా ట్రై చేసి లాక్ బ్రేక్ చేయడం జరిగింది. బట్ ఆ ఇంట్లో వాళ్ళకు ఏమీ దొరకలేదు. దీంతో మనం 2 కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో దీని తర్వాత మనకు ఉన్న ఎవిడెన్స్ ద్వారా వీళ్ళు CCTV footage and technical data మనం చూస్తే వీళ్ళు ఈ దొంగతనం చేసిన తర్వాత ఇంకా కొన్ని ఏరియాస్లో దొంగతనం చేసి వీళ్ళు ఫైనల్గా పూణేకి వెళ్ళినట్టు ఇన్ఫర్మేషన్ మనకు వచ్చింది. సో నిన్న పూణేలో మా CCS inspector Balwant and Parigi DSP and inspector అందరూ కూడా మా అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ దొంగను ముఠానంతా కూడా మనం అక్కడ పట్టుకోవడం జరిగింది. వాళ్ళ ముగ్గురిని దీంతో ఎవరైతే ఉన్నారో. సో దీంతో మనం చూస్తే పెద్ద సర్దార్ అనే వ్యక్తి దాదాపు 72 కేసుల్లో ఇతను అక్యూజ్డ్గా ముద్దాయిగా ఉన్నాడు. అండ్ వాళ్ళ కొడుకు మద్దిలేటి నారాయణపేట జిల్లాలో మనకు ఒక కేసు ఉంది. దీంతో అడవి నరసింహులు అని చెప్పేసి ఇతను బేసికల్గా అటెన్షన్ డైవర్షన్తో పాల్పడుతుంటాడు. ఎవరైతే రైతులు 50 ఇయర్స్ అండ్ అబోవ్, 50 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాలు పైబడి ఉండేవాళ్ళు, వాళ్ళు ఇన్ కేస్ ఎప్పుడన్నా బ్యాంకుకు వచ్చి వాళ్ళు అగ్రికల్చర్ పర్పస్ కోసం ఎక్కడ బ్యాంకులో లోన్ తీసుకున్నా, లేకపోతే వాళ్ళ అమౌంట్ వాళ్ళు ప్రభుత్వం ఇచ్చిన రైతు సబ్సిడీస్ నుంచి ఏదైనా డ్రా చేసినా కూడా అలా తీసుకొని పోతున్నప్పుడు వీళ్ళని వాళ్ళతో ఇతను పరిచయం చేసుకుంటాడు. పరిచయం చేసుకొని తర్వాత వాళ్ళతో పాటు తినడం కానీ లేకపోతే తాగడం కానీ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఉండే పైసలను అతను తీసుకొని పోవడం జరుగుతుంది. సో అట్లనే బషీరాబాద్లో ఒక వ్యక్తి నుంచి ఇతను 35,000 రూపాయలు తీసుకొని పోవడం జరిగింది ఒక రైతు దగ్గర నుంచి. కోస్గిలో 60,000 రూపాయలు అతను సంతకు వచ్చాడు ఎద్దులు కొనాలని చెప్పేసి అతని దగ్గర నుంచి కూడా తీసుకొని పోవడం జరిగింది. అండ్ సిమిలర్గా ఒక రైతు మనకు కరణ్ కోట్లో తన 2 తులాల బంగారాన్ని కొదవ పెట్టి అతను వ్యవసాయ పనుల కోసం పైసలు తీసుకొని పోదామని వస్తుంది. అతన్ని కూడా మాటలు కలిపి అతని దగ్గర ఉండే 2 తులాలు కూడా అతను అటెన్షన్ డైవర్షన్ చేసి తీసుకొని పోవడం జరిగింది. సో ఈ 3 పోలీస్ స్టేషన్స్లో కూడా మనం కేసు కట్టేసి ఈరోజు మనకు వచ్చిన క్లూస్ ప్రకారం సీసీటీవీ ఫుటేజ్ అండ్ ఈ టెక్నికల్ డేటా ప్రకారం ఈ అడవి నరసింహుని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. దీంతో మనం బేసికల్గా చూస్తే inspector Ashok Kumar Tandur rural CI, Balavantaiah CCS inspector and Vithal Reddy SI Karan Kot and మిగతా Chennaiah Goud, Govindappa, PCS Krishna Reddy and Anjappa, Sattaiah, Raghavender Reddy, Ramakrishna వీళ్ళందరూ కూడా దీంతో ఈ కేసు డేటా అంతా టెక్నికల్ డేటా తీసుకొని వర్కౌట్ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతనే కాకుండా ఇతను ఇంకా చాలా కేసెస్లో వేరే డిస్ట్రిక్ట్స్లో కూడా చాలా కేసెస్ ఇట్లా చేయడం జరిగింది. చిన్న మొత్తంలో అమౌంట్ పోవడం వల్ల చాలామంది రైతులు కూడా కంప్లైంట్ చేయడానికి ముందుకు కూడా రావట్లేదు. సో ఇతని పైన కూడా మనము కంప్లీట్గా ఇంటరాగేషన్ చేసి ఇతని డీటెయిల్స్ కూడా మనం మొత్తం కూడా అందరికీ అవైలబుల్ ఉండేట్టు చేస్తాము. సో రైతులు బేసికల్గా మిమ్మల్ని ఎవరన్నా వచ్చి మాట మిమ్మల్ని కలిపి అండ్ అటెన్షన్ డైవర్షన్ చేసినప్పుడు రైతులు జాగ్రత్త పడాలి. కొత్త వారిని స్ట్రేంజర్స్తో ఎవరు మాట్లాడొద్దని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.
వీళ్ళపైన ఏమైనా షీట్ ఓపెన్ చేసిన గతం.